ప్రస్తుతం మనతో పాటు ఫయాజ్ గారు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు. ఫయాజ్ గారు చెప్పండి, ktr arrest అవుతారని చెప్పేసి అనుకోవచ్చా? అలాగే మీ నాయకులను కూడా హౌస్ అరెస్టులు చేస్తున్నారు, మరి ప్రశ్నించే గొంతుకని నొక్కడానికే ఈ విధంగా అరెస్టులు చేపిస్తున్నారని చెప్పేసి అంటున్నారు. ఏమంటారు? నిజంగా అంటే మిమ్మల్ని భయపడి revanth reddy అరెస్ట్ చేస్తున్నారా, నిజంగా మీరు తప్పులు చేసినందుకు revanth reddy అరెస్ట్ చేస్తున్నారా?
ఒకటే బ్రదరు, revanth reddy కి ఏది దొరకలేదు. ఏం దొరుకుతుందంటే ఏం పని లేదు, పాట లేదు. ఆయన చేసిన పనులన్నీ మానుకోవాలి, ప్రజలలో మిస్గైడ్ చేయాలని మా నాయకులందరినీ హౌస్ అరెస్ట్ చేస్తుండు. హరీష్ అన్న ఎవరు మెయిన్ మెయిన్ లీడర్ ఉంటారు, హరీష్ అన్న హౌస్ అరెస్ట్ చేసిండు. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు కేటీఆర్ గారి మీద పడ్డాడు. అంటే ఏం లేదురా నాయన, ఏం లేదు, మొత్తం 100 సార్లు చెప్తుండు. అట్లా ఈ రేసులో అమౌంట్ పోయింది, ఏం కాలేదు, ఏం లేదు, మొత్తం ప్రూఫ్లతో సహా ఉన్నది. దాన్ని ఎందుకు భయభ్రాంతులను చేస్తున్నావు బిడ్డ? దాన్ని ఇచ్చిపెట్టు. నువ్వు ప్రజలది ఏదైతే వాగ్దానాలు చేసినావో, ప్రజలు ఏదైతే పనులు చేయాలనుకున్నావో, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు కాబట్టి ఈ పనులు చేసి నువ్వు పబ్బం గడుపుకోవాలి. కానీ దీన్ని ఏదో పెట్టి అరెస్ట్ చేసుకుంటా అని పోలీస్ వ్యవస్థను దుర్మార్గం చేసుకుంటా, ఆ వ్యవస్థను మీడియా వాళ్ళను పరిశాన్ చేసుకుంటా, అంత ఆగామంగా పట్టించి తెలంగాణను అల్లకొల్లం చేసేస్తున్నావు బిడ్డ. ఆంధ్రులు ఎంత మంచి డెవలప్ అవుతారు. నిన్న నరేంద్ర మోడీ వచ్చి ఆంధ్రాలో ఎన్ని ఇనాగ్రేషన్ చేసిండు, ఎంత డెవలప్మెంట్ చేస్తుండు. మనం డెవలప్మెంట్లో 10 ఏళ్ళ ముందర పోయి ఎంత గర్వపడ్డాడు చంద్రబాబు నాయుడు మాస్ లీడర్ కూడా. ఇవాళ వాళ్ళు డెవలప్మెంట్ దిక్కుపోతుంటే మనమేమో అరెస్ట్ దిక్కుపోయి మొత్తం సర్వనాశనం చేసి తెలంగాణ మొత్తం ఆగం చేసి మొత్తం దొడ్డిదారిన పాలన చేస్తున్నావు revanth reddy గారు. ఇది నీకు తగదు. కేటీఆర్ అంటోడు మచ్చ లేకుండా లోపల పోయిండు. ఇప్పుడు మాట్లాడేందుకు ఏసీబీ ఆఫీస్లో ఏమి మచ్చ లేకుండా ఏమి లేకుండా తిరిగి నవ్వు ముఖంతో వస్తాడని మేము ఆశిస్తున్నాం. అది పక్కా కంపల్సరీ అవుతుంది.
కాదండి, ఆడ చాలా క్లారిటీగా ఉంది కదా, 45 కోట్లు ఫ్రాడ్ జరిగిందని చెప్పేసి, అందుకే కదా A1గా కేటీఆర్ని చేర్చింది.
అది కాదండి, అది ఉన్నా కానీ మన దానకిషోర్ గారు ఉన్నారు, వాళ్ళ స్టేట్మెంట్ అయింది. ఇంకో సార్ కూడా స్టేట్మెంట్ చేసుకున్నాడు. ఆ స్టేట్మెంట్లకు మా సార్ కూడా చెప్తున్నాడు సమాధానం, ధీటుగా సమాధానం చేసి ఏం చేసినా ఏం చేయలేదు అంటే ఏమున్నది లెక్కతో సహా చెప్పి దర్జాగా దొర కొడుకులాగా బయటకు వస్తాడని ఆశిస్తున్నాం సార్.
ఒకవేళ అరెస్ట్ అయితే,
అరెస్టు కాడు సార్, ఖచ్చితంగా 100% అరెస్టు కాడు. అదాన్ని అయితే దాని తర్జన ఎట్లుంటుందో తెలంగాణ మొత్తం అగ్గిగుండం చేసి పాడతాం యాడికాడికి.
ఒకవేళ అయితే సార్, ఎందుకు
revanth reddy నిలబడని ఒక నిమిషం కూడా.
అంటే దొంగతనం చేసేది మీరే, అన్నీ చేసేది మీరేనా?
దొంగతనం చేయలేదు సార్, నిరూపిస్తున్నాం. మేము నిరూపించినాక కూడా నువ్వు ఇటువంటి పనులు చేస్తే మాత్రం నిన్ను ఇష్టపెట్టము. revanth reddy ఎక్కడున్నా ఏ పొక్కలున్నా నేను తీసుకొచ్చి రోడ్డు మీద తీసుకొచ్చి నిన్ను ఉరిపించుకుంటారు ప్రజలందరూ, ఉరిపించుకుంటే రోజు వస్తుంది. ఇది మాత్రం జాగ్రత్త.
కవిత అరెస్ట్ అయితేనే ఏం కాలేదు,
కవిత అరెస్ట్ అది వేరు విషయం. కవిత ఏంటంటే ఢిల్లీలో జరిగిన సమస్య కాబట్టి దీని సమస్య ఇక్కడ వేరు, అది అక్కడ వేరు. అక్కడ కూడా ఆమెను తీసుకుపోయినా ఏది విచారించిన ఏం కాదన్న.
ఈడీ కూడా విచారిస్తూ ఉంటుంది కదా,
కవితను అరెస్ట్ చేస్తే ఏమైంది? 6 నెలలు 5 నెలలు ఉన్నది, మళ్ళీ తిరిగి వచ్చిందా లేదా? ఏమైనా దొరికిందా ప్రూఫ్? ఏంటంటే వీళ్ళని పరేషాన్ చేయాలి. గవర్నమెంట్లో మంచి ఉన్నారు, మాస్ లీడర్ ఉన్నారు, తెలివితేటలు ఉన్నాయి, ప్రజలలో మంచి పేరుంది, పార్టీ మంచి గట్టిగా ఉందని పార్టీని మొత్తం లుకలుకలు చేసి ఎక్కడికక్కడ అరెస్టులు చేసుకుంటా భయభ్రాంతులను చేసి పార్టీని భూస్థాపితం చేయాలని వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు బీజేపీలు ఆడుతున్న నాటకం ఇది.
అంతే అంటారు.
100% ఇది నాటకం సార్, నేనైతే అంటా.
అవుతుందా మరి బీఆర్ఎస్
ఏనాడు కాదు జీవితంలో కేసీఆర్ ఉన్న దశ కాదు. కేసీఆర్ ఒక ఊరుకు ఒక్కొక్క దళానికి ఒక్కొక్క వాడకు ఒక మండలానికి ఒక ఊరుకు ఒక కేసీఆర్ తయారవుతారు. అందరు నిలబడతారు, ఉక్కు పిడిగలా నిలబడి అందరు దంచి కొట్టే రోజు దగ్గర పడ్డాయి అందరికి వీళ్ళకి లీడర్లకు.